Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ 18కి సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి అందులో T20 ప్రపంచ కప్ భారత సొంతం అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఏదైతే అంధులు ఉంటారో బ్లైండ్స్, వాళ్ళకి సంబంధించి T20 ప్రపంచ కప్ అనేది భారత సొంతం అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఏదైతే అందులో T20 ప్రపంచ కప్లో భారత హ్యాట్రిక్ కొట్టింది అని చెప్పేసి, ఇది బంగ్లాదేశ్ మీద విజయం సాధించింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనం ఓవరాల్ ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మ్యాచ్ ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది అనే పాయింట్స్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. దాంతోపాటుగా ప్రీవియస్ ఏమైనా ట్రాక్ రికార్డ్స్ ఏమన్నాయో ఒకసారి చూద్దాము. సో ఇది చూసినట్లయితే మనకి 2022 అంటే 2022లో అందులో T20 ప్రపంచ కప్ ఎక్కడ జరిగింది అని అడుగుతాడండి. సో మనం బెంగళూరు కర్ణాటక స్టేట్లో జరిగింది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో గెలిచింది ఎవరు అంటే భారతదేశం గెలిచింది, మీన్ ఇండియా గెలిచింది. ఎవరి మీద గెలిచింది అంటే మనకి బంగ్లాదేశ్ మీద గెలిచిందండి. సో మనం ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఓవరాల్గా అందులో T20 ప్రపంచ కప్ అనేది భారత్ హ్యాట్రిక్ కొట్టింది అని చెప్పి చెప్తున్నారు. సో బంగ్లాదేశ్ మీద గెలిచింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఫైనల్లో అనేది 20 ఓవర్లు అని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. అది ఏమో అవసరం లేదండి. సో ఓవరాల్గా మనము ఈ యొక్క మ్యాచ్ని 2012, సో 2012, 2017, సో 2022 అని చెప్పేసి 2022 దీనికి సంబంధించి మొత్తం 3 ఇయర్స్ మూడు సార్లు జరిగిందండి. ఈ 3 సార్లు కూడా మన ఇండియానే గెలిచిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఓవరాల్గా ప్రజెంట్ సినారియోలో అయితే మాత్రము 2022 ఈ యొక్క మ్యాచ్ ఇండియా గెలిచింది. ఓడిపోయింది ఎవరు? బంగ్లాదేశ్ ఓడిపోయారు. ఎక్కడ జరిగింది? మనకి బెంగళూరు కర్ణాటకలో జరిగింది. ఎనఫ్. కొంచెం పాస్ట్కి వెళ్దాం. పాస్ట్కి వెళ్ళినప్పుడు 2012లో ఫస్ట్ టైం ఈ మ్యాచ్ జరిగిందండి. సో ఎవరు గెలిచారు అంటే సో ఇండియా గెలిచింది. ఓడిపోయింది ఎవరు అంటే పాకిస్తాన్ ఓడిపోయింది. సో ఎక్కడ జరిగింది అంటే సో బెంగళూరు కర్ణాటకలో జరిగింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో 2017లో ఎక్కడ జరిగింది అంటే సో సేమ్ బెంగళూరులోనే జరిగిందండి. ఇది కూడా లాస్ట్ టైం బెంగళూరులోనే జరిగింది, కర్ణాటక. ఎవరు గెలిచారు అంటే ఇండియా గెలిచింది. ఓడిపోయింది ఎవరు అంటే పాకిస్తానే ఓడిపోయారండి. సో 2021 సినారియోలోకి వచ్చేద్దాం. సో గెలిచింది ఎవరు అంటే ఇండియానే గెలిచింది. ఎవరి మీద గెలిచింది అంటే బంగ్లాదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. బంగ్లాదేశ్ ఎక్కడ జరిగింది అంటే సేమ్ బెంగళూరు కర్ణాటకలో జరిగిందండి. సో ఈ సంవత్సరము చిన్నస్వామి స్టేడియం అని చెప్పేసి ఒక స్టేడియం ఉంటుంది, ఆ స్టేడియంలో ఈ మ్యాచ్ జరిగిందని గుర్తుంచుకోవాలి. ఓవరాల్గా మనము which is not correct అంటే ఈ యొక్క అందుల T20కి సంబంధించి సరికాని అంశం ఏది అన్నప్పుడు ఇబ్బంది పడతాం. సో ఓవరాల్గా మనం కాన్సెప్ట్ నేర్చుకుంటే బిట్టు ఎలా వచ్చినా మనం పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే ఇవన్నీ ప్రీవియస్ హిస్టరీ రికార్డ్స్ అండి. ఇది చూసినట్లయితే మనము ఈ సంవత్సరము ఈ 2022 సంబంధించి విన్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 3 lakhs amount ఇస్తారు. అదేవిధంగా ఎవరైతే రన్నర్స్ ఉంటారో ఈ బంగ్లాదేశ్కి సంబంధించి వీళ్ళకైతే మాత్రము 1,50,000 రూపాయలు ఇస్తారండి. సో ఆ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. 1,50,000 అంటే ఆఫ్ ఇస్తారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి.
సో అదేవిధంగా ఈ యొక్క అందుల T20 ప్రపంచ కప్కు బ్రాండ్ అంబాసిడర్గా యువరాజ్ సింగ్ అని చెప్పేసి వ్యక్తి ఉన్నారండి. సో మనకి యువరాజ్ సింగ్, సో మీ అందరికీ తెలిసింది యువరాజ్ సింగ్ క్రికెటర్, ఈయన బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క T20 cup, అందులో T20 కప్లో మొత్తం ఎన్ని టీములు పాల్గొన్నాయని కూడా ఎగ్జామ్లు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అవి మనం చూసినట్లయితే సో ఇండియా కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు ఓడిపోయినటువంటి బంగ్లాదేశ్, పాకిస్తాన్, అదేవిధంగా మనకి శ్రీలంక, ఆస్ట్రేలియా, అదేవిధంగా సౌత్ ఆఫ్రికా. సో ఈ యొక్క జట్లు అండి 1 2 3 4 5 6, ఈ యొక్క 6 జట్లు అనేవి మనకి ఈ యొక్క మ్యాచ్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఒకసారి చూసినట్లయితే India, Bangladesh, Pakistan, Sri Lanka, Australia, South Africa మొత్తం ఇన్ని జట్లు పాల్గొంటాయని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఓవరాల్గా మొత్తం 2012లో ఎక్కడ జరిగింది, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు. సో 17లో ఎక్కడ గెలిచింది, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది. 2022 సినారియోలో చెప్పుకున్నాం, ఓవరాల్గా ఎన్నో చెప్పుకున్నాం. సో దీన్ని బ్రాండ్ అంబాసిడర్ కూడా చెప్పుకున్నాం, Yuvraj Singh very very important. అదేవిధంగా అసలు ఈ యొక్క ఈ ట్రోఫీని మొత్తం ఆర్గనైజ్ చేసేది ఎవరు అంటే దీన్ని నిర్మించింది సమర్థన్ అనే ఒక సంస్థ ఉంటుందండి. సమర్థన్ అని చెప్పేసి మనకి సమర్థన్ అని చెప్పేసి ఒక సంస్థ ఉంటుంది. వీళ్ళు దీన్ని కండక్ట్ చేశారని పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇది ఓవరాల్గా మనము అందులో T20 ప్రపంచ కప్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత్ they nation cup అని చెప్పి చెప్తున్నారండి. ఇది ఒక నేషన్ కప్ అనేది ఇది ఫస్ట్ టైం ఈ మ్యాచ్ జరగడం అండి. ఇదైతే అంతర్జాతీయ మహిళల హాకీ కప్ అనమాట. ఈ నేషన్ కప్ అనేది ఏ ఆటకు సంబంధించింది అని కూడా ఎగ్జామ్లో అడుగుతాడు, హాకీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఈ కప్ అనేది ఫస్ట్ టైం జరగడం అనమాట. సో ఇది ఫస్ట్ టైం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఇది తెలుసుకుంటే సరిపోతుంది. ఇది మనం చూసినట్లయితే ఈ యొక్క నేషన్స్ కప్ అనేది మహిళల హాకీ టోర్నమెంటుల్లో భారత టైటిల్ గెలుచుకుంది. సో ఇండియా గెలిచింది, ఓడిపోయింది ఎవరంటే స్పెయిన్ ఓడిపోయారండి. మనకి స్పెయిన్ వాళ్ళు ఓడిపోయారు. ఎక్కడ జరిగింది? స్పెయిన్లోనే జరిగిందండి. హెల్డ్. సో హెల్డ్ ఎక్కడ జరిగింది అంటే స్పెయినే జరిగింది. స్పెయిన్లోని మనకి వలెన్సియా అనే ప్లేస్లో జరిగిందండి. సో మనకి వలెన్సియా అని చెప్పేసి వలెన్సియా అనే ప్లేస్లో జరిగింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఏదైనా స్టాండర్డ్ బేసిక్ ప్రిన్సిపల్ ఏంటి అంటే ఏదైనా ఒక మ్యాచ్ జరిగినప్పుడు ఆ మ్యాచ్ ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది, బేసిక్ ప్రిన్సిపల్స్ అవ్వండి. దాని తర్వాత ఆ మ్యాచ్లో ఏమైనా హైలైట్స్ ఉన్నాయా, అసలు బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా చూసుకుంటే సరిపోతుంది. సో దీంట్లో భాగంగా ఈ యొక్క నేషన్స్ కప్ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క నేషన్స్ కప్ అనేది ఫస్ట్ టైం అండి ఇండియా గెలవడం, అంటే మ్యాచ్ కూడా ఫస్ట్ టైం అండి, ఈ యొక్క కప్ కూడా ఫస్ట్ టైమే. సో సెకండ్ రన్నరప్గా మనకి స్పెయిన్ ఉన్నారు. సో ఆ పాయింట్ గుర్తుంచుకోవాలి. సో ఫస్ట్ రన్నరప్గా స్పెయిన్ ఉన్నారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా థర్డ్ రన్నరప్గా మూడో విజేతగా జపాన్ వాళ్ళు ఉన్నారండి. సో మనకి జపాన్ వాళ్ళు ఉన్నారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా 2023-24 ప్రో హాకీ లీగ్ బెర్త్ను కూడా భారత్ సొంతం చేసుకుంది అంటున్నారండి. సో ఏదైతే మనకి నేషన్స్ కప్ గెలవటం వల్ల రేపు 2023-24లో జరగబోయే ప్రో హాకీ లీగ్కి ఇండియా సెలెక్ట్ అయింది అని ఓవరాల్గా చెప్పడం జరిగిందండి. సో ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇన్ జనరల్గా మనము నేషన్స్ కప్ ఏ ఆటకు సంబంధించి అడుగుతాడు, మనం హాకీ అని చెప్పాలి. ఈ సంవత్సరం అనేది ఎక్కడ జరిగింది? స్పెయిన్లో జరిగింది. ఎవరు గెలిచారు? ఇండియా గెలిచింది. ఎవరు ఓడిపోయారు? స్పెయిన్ ఓడిపోయింది. సో థర్డ్ రన్నరప్గా ఎవరున్నారు? సెకండ్ రన్నరప్గా ఎవరున్నారు? జపాన్ వాళ్ళు ఉన్నారు అనే పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే జైపూర్దే టైటిల్ అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ప్రో కబడ్డీ అంటే 9th phase అని చెప్పేసి ప్రో కబడ్డీ 9 ఫైనల్లో పునేరిపై విజయం అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఈ యొక్క ప్రో కబడ్డీ లీగ్ అనేది 2014 నుంచి జరగడం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా ఇది 9వ సీజన్ అని కూడా చెప్పుకోవచ్చు. దీంట్లో ఎవరు గెలిచారు అంటే మనకి జైపూర్ పింక్ పాంథర్స్ అంటే. సో మనకి జైపూర్ పింక్ పాంథర్స్ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ యొక్క టీం అనేది ఏదైతే మనకి జైపూర్ పింక్ పాంథర్స్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో వీళ్ళు విన్ అయ్యారు. సో గెలిచింది వీళ్ళు, ఓడిపోయింది ఎవరంటే ఎవరి మీద గెలిచారు అంటే మనకి ఎవరైతే పునేరి అని చెప్పేసి మనకి ఒక టీం ఉంటుందని పునేరి పల్టాన్ అనే టీం మీద గెలవటం జరిగింది. అదేవిధంగా ఈ జైపూర్ పింక్ పాంథర్స్ అనేది సెకండ్ టైం అండి ఇది. సో మనకి ఇది సెకండ్ టైం. ఫస్ట్ మ్యాచ్ మనకి 2014లో జరిగింది, అప్పుడు విన్ అయ్యారు. అండ్ 2022లో కూడా విన్ అయ్యారనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క పునేరి పల్టాన్ మీద గెలిచారని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే జైపూర్ పింక్ పాంథర్స్ వీళ్ళు వచ్చి సెకండ్ టైమర్స్ అని చెప్పి ఎక్కువగా మోస్ట్ సక్సెస్ఫుల్ ఎక్కువగా ఎవరు విన్ అయ్యారు అంటే మనము పాట్నా ప్యారిటీస్ అని చెప్పేసి ఉంటారండి. సో పాట్నా ప్యారిటీస్ అని చెప్పేసి పారిటస్ అని చెప్పేసి ఉంటారు. సో వీళ్ళు వచ్చేసరికి 3 టైటిల్స్ విన్ అయ్యారండి, అంటే 3 సార్లు ఛాంపియన్గా గెలిచారనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఓవరాల్గా ఎన్ని టీములు దీంట్లో పాల్గొంటాయంటే మనము 12 టీమ్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా ప్రో కబడ్డీ లీగ్ గురించి ఇంకొకసారి చూద్దాము. ఓవరాల్గా ఈ ప్రో కబడ్డీ లీగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే 2014లో స్టార్ట్ అయింది. మొత్తం ఎన్ని టీములు దీంట్లో పాల్గొంటాయి అంటే మనం మొత్తం 12 టీమ్స్ అంటే మొత్తం 12 టీములు పాల్గొంటాయి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అది బేసిక్ ప్రిన్సిపల్. సో ఏం జరిగింది 2022 ప్రో కబడ్డీ లీగ్ ఎవరు విన్ అయ్యారంటే జైపూర్ పింక్ పాంథర్స్ వాళ్ళు విన్ అయ్యారు. ఆల్రెడీ 2014లో విన్ అయ్యారు, 2022లో విన్ అయ్యారు, 2 టైమ్స్ విన్నర్గా ఉన్నారు. అదేవిధంగా ఎక్కువ టైమ్స్ విన్ అయిన వారు ఎవరైతే పాట్నా పైరేట్స్ ఉన్నారో వాళ్ళు 3 టైమ్స్ విన్ అయ్యారని పాయింట్ కూడా గుర్తుంచుకోవాలి. ఎవరైతే జైపూర్ పింక్ పాంథర్స్ వారు ఎవరి మీద గెలిచారు అంటే పునేరి పల్టాన్ మీద గెలిచారని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇది ఎన్నో సీజన్ అంటే 9వ సీజన్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది ఒక 9వ సీజన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. మనకి ఈరోజు న్యూస్లో క్రీడలకు సంబంధించి 3 ట్రోఫీస్ వచ్చినాయి. అవేంటి ఇంకొకసారి చూద్దాం బ్యాక్ వెళ్ళి. సో మనం ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి మనకి అందులో T20 ప్రపంచ కప్ ఇండియా విన్ అయింది. ఎవరి మీద? బంగ్లాదేశ్ మీద.
నెక్స్ట్ ఇది క్రికెట్కి సంబంధించింది. ఇది వచ్చే నేషన్స్ కప్ అండి. ఇది హాకీకి సంబంధించింది. ఎవరు గెలిచారు? సేమ్ ఇండియానే గెలిచింది. ఎవరి మీద గెలిచింది? స్పెయిన్ మీద గెలిచింది. నెక్స్ట్ థర్డ్ కప్ వచ్చేస్తే మనకి ఇది జనరల్గా మన ఓన్లీ నేషన్ కప్ అండి. ఇది జనరల్ ప్రో కబడ్డీ లీగ్ అని చెప్పి చెప్తాం. ఎవరు గెలిచారంటే మనకి జైపూర్ పింక్ ప్యాంథర్స్. ఎవరి మీద గెలిచారంటే పాట్నా పైరేట్స్ మీద గెలిచారు. సో 3 కప్పులు వచ్చినాయి. మనం రాబోయే ఎగ్జామ్లో ఒక బిట్టు ఏదైనా ఈ 3 కప్పులు ఒక బిట్టు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం, next current affair. So next one చూసినట్లయితే మాడభూషి సంపత్ కుమార్కు అనువాద పురస్కారము అని చెప్పి చెప్తున్నారు. సో ఏదైతే ఉంటుందో తమిళనాడు ప్రభుత్వం అందిస్తుందండి ఈ అవార్డు. ఎవరైతే ఉత్తమంగా అనువాదకులు ఉంటారో ఆ అనువాదకులకి ట్రాన్స్లేటర్స్ అని చెప్పేసి అంటాము, వీళ్ళకి అవార్డు ఇస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ 2021కి సంబంధించి ఒక వ్యక్తి ఎన్నికయ్యారని పేరు మాడభూషి సంపత్ కుమార్ గారు అండి. సో అతని గురించి ఒకసారి చూద్దాము. సో తమిళనాడు ప్రభుత్వం ఉత్తమ అనువాదకులకి ఇచ్చే పురస్కారాన్ని 2021 సంవత్సరానికి ప్రాచీన తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రం సంచాలకులు ఆచార్య మాడభూషి సంపత్ కుమార్కు ప్రకటించారు. ఏదైతే ఈ పురస్కారం కింద 2 లక్షల నగదు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ యొక్క పురస్కారాన్ని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఉన్నారు, అతని చేతుల మీదుగానే ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. ఈయనేంటంటే కొన్ని తమిళ పుస్తకాలను రచయితలను తెలుగులోనికి అనువాదం చేశాడని, ఈ యొక్క తెలుగులోకి అనువాదం చేసిన గుర్తింపుగానే మేము ఈ అవార్డు ఇస్తున్నామని చెప్పేసి మనకి తమిళనాడు గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. సో అతను ప్రాచీన తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రానికి సంచాలకులుగా ఉంటున్నారు. సో ప్రజెంట్ ఈయన మద్రాస్ యూనివర్సిటీలో, వెరీ వెరీ ఇంపార్టెంట్, మద్రాస్ యూనివర్సిటీలో ప్రాచీన తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రానికి సంచాలకులుగా పనిచేస్తూ ఉన్నారు. ఇతను మన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. సో మనకి చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి అని కూడా గుర్తుంచుకోవాలి. ఇతనికి 2019లో అంటే 2019లో ఇతనికి వచ్చేసరికి ఒక అవార్డు కూడా వచ్చిందండి. మనకి ఏదైతే తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కారానికి కూడా ఇతను ఈ అవార్డు ఎన్నికయ్యాడు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవచ్చు. తెలుగు విశ్వవిద్యాలయ కీర్తి పురస్కారం ఇతనికి 2019లో ఇచ్చారు. సో ఈ సంవత్సరం ఎందుకు వెలుగులోకి వచ్చాడంటే వార్తల్లోకి ఇతను 2021 సంవత్సరానికి గాను ప్రాచీన తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రంలో ఇతను ఏదైతే మనకి ఉత్తమ అనువాదకులు ఇచ్చే యొక్క పురస్కారానికి ఎన్నికయ్యాడు. సో అందువల్ల ఇతను వార్తల్లో రావడం జరిగిందని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఏ గవర్నమెంట్ ఇస్తుందంటే తెలంగాణ, అది మనకి తమిళనాడు గవర్నమెంట్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే శీతాకాలంలోను షింకూలా పాస్లో ప్రయాణాలు. మనకి Shinkula pass very very important అండి. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడుకున్నట్లయితే ఈరోజు షింకూలా పాస్లో ప్రయాణాలు అని ఒక ఆర్టికల్ రావడం జరిగింది. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క ఆర్టికల్ నుంచి దీని నుంచి మనం ఏం పికప్ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. సో దీంట్లో భాగంగా చరిత్రలో తొలిసారి షింకూలా పాస్ శీతాకాలంలోనూ ప్రయాణికులు సేవలు అందిస్తుంది. 5091 మీటర్లు అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. 5091 మీటర్ల ఎత్తులో ఉన్న ఈ పాస్ హిమాచల్ ప్రదేశ్లోని లహౌల్ స్పితి ప్రాంతాలను జాన్స్కర్ లోయల్లోని కార్గిల్తో కలుపుతుంది. Very very important. ఇది వచ్చేసరికి మనకి లహౌలీ, సో మనకి లహౌల్ స్పితి.
ప్రాంతాలను మరియు జాన్స్కర్ లోయల్లోని కార్గిల్తో మనకి కార్గిల్తో కలుపుతుంది అని చెప్పి చెప్పాలండి. సో ఈ యొక్క లహోలీ స్పిత్ నుంచి జాన్స్కర్ కార్గిల్ లోయల్ని కలుపుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంత మీటర్ల ఎత్తులో ఉంటుందంటే 5091 ఎత్తులో మీటర్లు, అంత మీటర్ల ఎత్తులో ఉంటుంది అని చెప్తున్నారు. ఎక్కడ ఉంటుందంటే హిమాచల్ ప్రదేశ్లో ఉంటుందని చెప్తా ఉన్నారు. అసలు ఇది వార్తల్లోకి ఎందుకు వచ్చింది అంటే శీతాకాలంలో అక్కడ చలి ప్రాంతం బాగా మంచుకు కమ్మేసి ఉంటుందండి, అక్కడ ప్రయాణం చేయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఆ ఇబ్బంది ఏమి లేదు, ప్రయాణం చేయొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దాని బ్యాక్గ్రౌండ్ కూడా చెప్తా ఉన్నారు. ఏదైతే బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ ఉంటుందో ఈ యొక్క బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ అనేది అక్కడ అత్యాధునిక పద్ధతుల్లో రహదారి నిర్మించారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇన్ జనరల్ కొంచెం ఇంకో బ్యాక్గ్రౌండ్కి వెళ్తే ఈ యొక్క బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ ఈ యొక్క పనులు చేపట్టక ముందు అక్కడ లోకల్గా ఒక వ్యక్తి ఉన్నారంట, చుల్తిమ్ చోంబో అతని పేరండి. సో మనకి చుల్తిమ్ చోంజో అనే వ్యక్తి ఒక ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాడు. సో అతనికి వచ్చిన రిటైర్మెంట్ డబ్బులతోనే అక్కడ లోకల్గా రోడ్డు వేయించాడు అని చెప్పేసి, సో ఆ తర్వాత బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఆ బోర్డుని ఎక్స్టెన్షన్ చేసి కొంచెం నవీనీకరించి అత్యాధునిక పద్ధతుల్లో రహదారులు నిర్మించారని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. ఈ చుల్తీలం చోంజో అనే వ్యక్తికి 2021లో ఈ పని చేసినందుకు గాను 2021లో పద్మశ్రీ అనే అవార్డు కూడా వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారండి. ఓవరాల్గా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ షింకూలా పాస్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది అని అడుగుతాడండి. సింపుల్గా షింకూలా పాస్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది అని అడుగుతాడు. అడిగినప్పుడు మనము దాన్ని హిమాచల్ ప్రదేశ్ అని చెప్పాలి. లేదా ఈ షింకూలా పాస్ ఏ యొక్క ప్రాంతాలను కలుపుతుంది అని అడుగుతాడండి. అడుగుతున్నప్పుడు మనము లహోలీ స్పిత్ అండ్ జాన్స్కార్ కార్గిల్ అని చెప్పేసి చెప్పాలి. అదేవిధంగా ఈ షింకూలా పాస్కు సంబంధించి ఒక వ్యక్తి సొంత డబ్బులతో దీన్ని ఫస్ట్ ఫస్ట్ నిర్మాణం చేపించాడు. అతని పేరేంటి అని అడగొచ్చు, చుల్తిమ్ చాంజో అండి. ఇతనికి పద్మశ్రీ అవార్డు ఎప్పుడు వచ్చిందంటే 2021. ఎగ్జామినర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే మనకి చైనాకి సంబంధించి రీసెంట్గా చైనాకి మనకి ఒక అరుణాచల్ ప్రదేశ్ బోర్డర్లో ఒక ఇష్యూ జరిగిందండి. తవాంగ్ వ్యాలీ అని చెప్పేసి ఒకటి వచ్చిందండి. మనకి తవాంగ్ అని చెప్పేసి వార్తల్లో రావడం జరిగింది. అది కూడా ఒకసారి మనం దీని గురించి ఇక్కడ డిస్కస్ చేసుకోవాలి. సో మనకి తవాంగ్ అని చెప్పేసి మనకి తవాంగ్ అనే ఒక డిస్టిక్ ఉంటుంది అరుణాచల్ ప్రదేశ్లో. సో ఇక్కడ రీసెంట్గా ఒక 2 డేస్ క్రితం ఏం జరిగిందో కూడా ఒక పాయింట్ గుర్తుంచుకోవాలండి. అంటే మనకి ఎక్కువైనా ఇలాంటి పాసెస్ కానివ్వండి, ఇలా లోయల్ కానివ్వండి, ఆ పేరిచ్చి అది ఏ రాష్ట్రంలో ఉందని ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనకి లాస్ట్ ఒక 2 డేస్ క్రితము మనకి చైనాకి చిన్న గొడవ జరిగిందండి. మీకు సో మీరు సోషల్ మీడియాలో కూడా చూసే ఉంటారు.
సో దానికి సంబంధించి ఈ తవాంగ్ అనే ప్లేస్ ఎక్కడుంది? సో ఈ తవాంగ్ అనే ప్లేస్లో జరిగిందండి వాళ్ళ గొడవ. ఈ తవాంగ్లోని ఒక లేక్ ఉంటుంది, సీలా లేక్ అని చెప్పేసి. మనకి సీలా లేక్ అని చెప్పేసి ఒక చిన్న లేక్ ఉంటుందండి. సో అక్కడ మనకి చైనాకి చిన్న గొడవ జరిగింది. ఈ యొక్క తవాంగ్ అనే ఒక ప్లేస్ కానివ్వండి, లేదా సీలా లేక్ అనేది కానీ ఏ రాష్ట్రంలో ఉంది అని ఎగ్జామినర్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనం అరుణాచల్ ప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. That is very very important. So మనకి అరుణాచల్ ప్రదేశ్లో ఉందని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ షింకూలా పాస్ కూడా ఎక్కడుంది అంటే మనము హెచ్పి హిమాచల్ ప్రదేశ్లో ఉందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే డెన్మార్క్కు సంబంధించి ఒక పిఎం రెండోసారి ఎలక్ట్ అవ్వడం జరిగిందండి. సో మనకి డెన్మార్క్కి సెకండ్ టైంగా మళ్ళీ ప్రైమ్ మినిస్టర్గా మనకు ఆమె వచ్చారు. మనకి మెట్టే ఫ్రెడ్రిక్సెన్ అని చెప్పేసి ఒక ఆమె వచ్చారండి. మనకి మెట్రే ఫ్రెడ్రిక్సన్ అని చెప్పేసి ఒక ఆమె వచ్చారు. సో మీ ఇక్కడ ఫోటోలో చూడొచ్చు, ఈమె డెన్మార్క్కి సెకండ్ టైం ప్రైమ్ మినిస్టర్గా రావడం జరిగింది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఏదైనా ఒక పిఎంలు కానీ ప్రెసిడెంట్లు కానీ రీ ఎలక్ట్ అయినప్పుడు కానివ్వండి, లేదా కొత్తగా ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా ఒక 1 or 2 bits expect చేయొచ్చండి. సో మ్యాచ్ the following అని చెప్పేసి అని అడుగుతారు. ఇటు వచ్చేసరికి పిఎంలు కానీ ప్రెసిడెంట్ కానీ వాళ్ళ పేర్లు ఇస్తారు, ఇటు వచ్చేసరికి వాళ్ళకి కంట్రీస్ ఇస్తారండి. సో మ్యాచ్ the following అనే బిట్ ప్రజెంట్ రీసెంట్ trending గా ఉంటుంది. అలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా వీడియోలో కూడా విమెన్కి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వాలండి. అంటే ప్రెసిడెంట్లు పిఎంలు మారినప్పుడు ఫస్ట్ ప్రియారిటీ మనము విమెన్కి ఎక్కువ ఇవ్వాలి. సో దాంట్లో భాగంగా డెన్మార్క్కు సంబంధించి సెకండ్ టైం మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ ఒక ఆమె వచ్చారు. ఆమె పేరే మనకు మెట్ ఫ్రెడ్రిక్సెన్ అని చెప్పేసి ఒక ఆమె వచ్చారండి. సో ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా మనకి రీసెంట్గా చూసినట్లయితే కొంతమంది వాళ్ళు కూడా ఉన్నారు పిఎంలుగా ప్రెసిడెంట్గా, అవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. అదేవిధంగా ఈమె ఏ పార్టీకి సంబంధించిన ఆమె సోషల్ డెమోక్రటిక్ పార్టీ అని చెప్పేసి ఉంటుందండి. సోషల్ డెమోక్రటిక్ పార్టీ అని చెప్పేసి ఉంటుంది. సో ఆ పార్టీకి సంబంధించిన ఆమె, సో సోషల్ డెమోక్రటిక్ పార్టీ అని చెప్పేసి చెప్తామండి. సో దానికి సంబంధించిన ఆమె ఈమె. మనం ఎప్పుడైనా ఒక ప్రెసిడెంట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మా పార్టీ పేరు కూడా మనం తెలుసుకొని ఉండాలి అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈమె వచ్చేసరికి సోషల్ డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన ఆమె సెకండ్ టైం పిఎంగా వచ్చింది డెన్మార్క్కి. సో ప్రీవియస్లో కొంతమందిని మనం చూద్దాం. విమెన్కి సంబంధించి ఇటలీకి సంబంధించింది ఒక ఆమె వచ్చిందండి. ఇటలీకి సంబంధించి పిఎంగా మనకి జోర్జియా మెలోని అనే ఒక ఆమె వచ్చింది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇటలీకి సంబంధించి మనకి జోర్జియా మెలోని అని చెప్పేసి ఒక ఆమె వచ్చింది. Brothers of Italy. So మనకి బ్రదర్స్ ఆఫ్ ఇటలీ అనేది ఏమో పొలిటికల్ పార్టీ నేమ్ అండి. అదేవిధంగా మనకి ఫ్రాన్స్కి సంబంధించి పిఎం ఒక ఆమె వచ్చారు, ఎలిజబెత్ బ్రౌనీ అని చెప్పేసి ఒక ఆమె వచ్చారండి. సో మనకి ఎలిజబెత్ బ్రౌనీ అని చెప్పేసి ఒక ఆమె వచ్చారు. టెరిటరీస్ ఆఫ్ ప్రోగ్రెస్ అనేది ఆమె ఒక పార్టీ పేరు. టెరిటరీస్ Territories of Progress అనేది ఆమె ఒక పార్టీ నేమ్ అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి స్లోవేనియాకి సంబంధించి ప్రెసిడెంట్గా ఒక విమెన్ వచ్చారు. ఆ పేరు నటాషా పెర్క్ మసర్ అని చెప్పేసి ఒక ఆమె వచ్చారండి. నటాషా పెర్క్ మసర్ అని చెప్పేసి ఒక ఆమె వచ్చారు. సో ఇది వచ్చేసి ఇండిపెండెంట్ పార్టీ అండి, ఇండిపెండెంట్ పార్టీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా మనం ఫస్ట్ ఉమెన్కి ప్రియారిటీ ఇవ్వాలన్నాం కాబట్టి ఇటలీకి సంబంధించి ఒక ఆమె వచ్చింది, జార్జియా మెలోని అని చెప్పేసి, ఆమె బ్రదర్స్ ఆఫ్ ఇటలీకి సంబంధించిన పార్టీకి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా ఫ్రాన్స్కి సంబంధించి పిఎం ఒకళ్ళు వచ్చారు, ఎలిజాబెత్ బార్నే అని చెప్పేసి, ఆమె వచ్చేసరికి మనకి టెరిటోరియల్ ఆఫ్ ప్రోగ్రెస్ అనే పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆమె. అదేవిధంగా స్లోవేనియాకి సంబంధించి ప్రెసిడెంట్గా ఒక విమెన్ వచ్చారు, నటాషా పెర్క్ మౌసర్ అని చెప్పేసి, ఈమె వచ్చేసరికి ఇండిపెండెంట్ పార్టీకి సంబంధించిన ఆమె. అదేవిధంగా డెన్మార్క్కు సంబంధించి సెకండ్ టైం పిఎంగా వచ్చారు, ఆమె పేరు వచ్చేసరికి మెట్ ఫ్రెడ్రిక్సన్ అని చెప్పేసి వచ్చారు, ఆమె సోషల్ డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన ఆమె. సో మీరు చాలామంది సార్ మరి పేర్లు చాలా కష్టంగా ఉన్నాయి కదండి, మెట్రిక్ ఫ్రెడ్రిక్సన్ అని చెప్పేసి, అదేవిధంగా జార్జియా మెలోని అని చెప్పేసి, నటాషా పెర్క్ అని చెప్పేసి, అదేవిధంగా ఎలిసాబెత్ బోర్న్ అని చెప్పేసి చాలా కష్టంగా ఉన్నాయి కదా సార్ అన్నప్పుడు మీకు మైండ్లో అంటే మీ ఇంటి పక్క వాళ్ళ పేర్లు లేదా మీ ఫ్రెండ్స్ పేర్లు అలా గుర్తుంచుకోండి అంతే. దానికి సింపుల్, ఒకటికి రెండు సార్లు చదువుకుంటే సరిపోతుంది. సో మనకి ఇటలీ చూస్తే మెలోని అని గుర్తుంచుకో, మెలోని బదులు సలోని అని గుర్తుంచుకో, సలోని అని ఒక హీరోయిన్ ఉంది అది గుర్తుంచుకో. అదేవిధంగా ఫ్రాన్స్కి సంబంధించి మనము ఎలిజబెత్ అని గుర్తుంచుకో పర్లేదు, లేకపోతే ఎలిజబెత్ బోర్న్ అని గుర్తుంచుకో పర్లేదు. అదేవిధంగా స్లోవేనియాకి సంబంధించి నటాషా అని చెప్పేసి ఉంది, నటాషా లేదా పెర్క్ అని, ముసారా అని చెప్పేసి ఏదో ఒక వార్డు గుర్తుంచుకో, నీకు కింద ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి నువ్వు పెట్టగలుగుతావు. ఏమొచ్చేసరికి మనకి ఫ్రెడ్రిక్సెన్, రిక్సెన్, రిస్క్ అని చెప్పేసి నువ్వు గుర్తుంచుకో లాస్ట్లో రిస్క్ అని చెప్పేసి. లేకపోతే నీకు ఫ్రెడ్రిక్సన్ అనేది జనరల్గా ఒక సైంటిస్ట్ పేరు అని కూడా ఉంటుంది ఇన్ జనరల్గా, ఇలా గుర్తుంచుకోండి. కింద ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మనం పెట్టేయచ్చు. కొన్ని కొన్ని కోడ్ వర్డ్స్ గుర్తుంచుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇవ్వండి ఈ రోజుకు సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఇవి ఉన్నాయి. So thank you, all the best.